నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీ వాళ్ళకి ఎవరికన్నా మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళకి కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. పినిహాస్ తోటి కుదరట్లేదండి వీడియో చేయడానికి. వీడియో చేస్తున్నా, వాయిస్ ఇస్తున్నా, అదేమో చెక్ చేయకుండా పెట్టేయడం వల్ల నేను వీడియోలో కొంతవరకు వాయిస్ లేదు. మళ్ళీ అది డిలీట్ చేసి ఒక అమ్మాయి చెప్పింది, అయితే అది చూసుకొని మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేశానండి. అందులో ఎవరైనా లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి ప్లీజ్. స్వాతికి జ్వరం వచ్చాక ఈ పినిహాస్ని ఎత్తుకోవడమే సరిపోతుందండి. ఇంకా సాయంత్రం అయ్యేసరికి మన ఇంటి పక్కన కమలాని, కమలా తోటికోళ్ళు బర్త్డే అంటండి తనయ్యకి, అంటే వాళ్ళ తోటికోళ్ళ అబ్బాయికి వాళ్ళు వచ్చారు.
జానపద సినిమాలు కానివ్వండి, అటు
ఎవరు బర్త్డే?
తనే బర్త్డే, తనే బర్త్డే.
చారిత్రాత్మక సినిమాలు కానివ్వండి, సాంఘిక చిత్రాలు కానివ్వండి, అక్కినేని నాగేశ్వరరావు గారు నాన్నగారు పునాది
వర్షంలో ఎందుకు వచ్చారు మరి?
మళ్ళీ అందరూ పడుకుని పోతారు.
వేశారు. దాన్ని తప్పకుండా
వర్షంలో వచ్చేయాలా? మేము పడుకోవడానికి ఒంటి గంట అవుతున్నా బాబు.
ఈ కళామ తల్లి ఆశీస్సులు ఉన్నంత వరకు ఈ చలనచిత్ర
పడుకుని ప్లేట్ తేవమ్మా.
ప్లేట్ అమ్మా, వెళ్ళి ప్లేట్ అట్రా.
ఇక ముందు ముందు కూడా మనకున్న విశిష్ట స్థానాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. ఆ కళామ తల్లి జరుపుకున్న ఈ డెబ్బై ఐదవ ఈ పుట్టినరోజు సందర్భంగా
చాలా వర్షం వచ్చేస్తుంది కదా, పడిపోద్ది.
ఇక్కడికి విచ్చేసిన తోటి కళాకారులకు, సాంకేతిక నిపుణులకు, అలాగే ఆ, కళా పోషకులకు, కళాభిమానులకు, అభిమానులకు అందరికీ.
బాయ్. హ్యాపీ బర్త్డే చెప్పండి తనయ్యకి.
ప్రతి ఫంక్షన్లో హీరోని వచ్చి నువ్వే అడుగుతున్నావు. ఈసారి బాలకృష్ణ గారు నేను అడుగుదాం అనుకుంటున్నాను సార్.
వర్షం వస్తుంది, జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
సార్.
కేక్ పెట్టాడు కదా,
ఎవరు?
ఇంతకలు చేత్తో కేక్ పెట్టాడు కదా వాళ్ళ అబ్బాయి.
అమ్మ తడిసిపోయింది రోయ్ పుల్లుగాని. ఏ అలా తడిసిపోయా? ఏ పడిపోయావా? ఎక్కడా? అలా ఎలా పడిపోయావా? అయ్యయ్యో, చూపించు వెనక్కి తిరిగి మా వాళ్ళకి. ఇలా వెనక్కి తిరిగి చూపించు. లేక పడిపోయిందంటండి.
కామెడీగా ఉందా? నడుము విరిగిపోయింది అనుకున్నాను.
అవునా?
ఫోటో తీరా చిన్నోడు.
అయ్యో అయ్యో అయ్యో, నడుము విరిగిపోయింది అనుకున్నావా? మరి అంత జారిపోయేలాగా ఎలా నడిచి వచ్చావే?
వచ్చేద్దామని ఆతుత.
కొంచెం తగ్గాక రావచ్చుగా చెల్లేది.
చెల్లి చచ్చి
ఆహా. దివ్యకి ఆదివారం కుదరట్లేదు కదండి, సెలవు ఇవ్వట్లేదు, అందుకని శుక్రవారం వెళ్ళిందంట. అంటే నిన్న శుక్రవారం కదా, నిన్న చర్చి దగ్గరికి వెళ్ళిందంట. ఇంకా నవ్య ఏమో వచ్చేటప్పుడు జారిపోయిందంటండి. మళ్ళీ వాళ్ళ సార్కి చూపించాలా ఏంటి లేట్గా అవడం వల్ల ఇలా జారిపోతున్నాం, వర్షం వస్తుంది కదా అని ఫోటో కూడా తీయించుకుందండి. రాత్రే పడుకొని తెల్లవారుజామున ప్రేయర్ చేసుకోవడానికి లెగుతానండి. అయితే అలా తెల్లవారుజామున ప్రార్థన చేసుకుందామని మెలకువ వచ్చి లెగిసి ప్రార్థన చేసుకున్నాను. తర్వాత పడుకుంటే నిద్ర పడేస్తుందండి. అయినా మరి ఎందుకో పట్టలేదు అసలు. చాలాసేపు అటు ఇటు అటు ఇటు దొల్లాను, ఇంకా నిద్ర పట్టట్లేదు. ఏటబ్బా అనేసి మళ్ళీ బయటికి వెళ్ళి కాసేపు కూర్చుందామంటే అప్పటికి ఐదు అయిందండి. ఐదు గంటలకే తెల్లారిపోయినట్టు ఉంది. సరే వాతావరణం కూడా బాగుంది, వర్షం వస్తుందండి, బాగుంది కదా అని వీడియో తీశానండి. ఈ పక్షులు శబ్దాలు ఇంకా ఇవన్నీ మనకి కొంచెం బాగుంటుంది కదా వినడానికి. అదండి. ఇంకా అదిగోండి హైవే, లైట్లు కూడా ఆర్పలేదు ఇంకా వీధి లైట్లు. అయితే నైటు నేను మామూలుగా పార్ట్ టైం జాబ్ కింద ఉండదు, ఫుల్ టైం జాబ్ కింద ఉంటుందని చెప్తున్నాను కదా. ఎందుకంటే పొద్దున్న లేచిన కాడి నుంచి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారండి మన ఇంటికి. అయితే ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడాలనే కదండి వస్తారు, వాళ్ళకి ఏమైనా పని లేక వస్తారు ఏంటి పాపం. కాకపోతే ఏటో కాసేపు కూర్చొని మాట్లాడితే ఎవరి మనసులో మాట అన్నా చెప్పుకున్నప్పుడు కొంచెం వాళ్ళ బాధ బరువు దిగుతుందని వస్తారు. ఇంకా మనమేమో ఆ టైంలో సెల్ పట్టుకొని కూర్చుంటే బాగోదు కదండి. ఇంకా అందుకే పగలంతా ఇంకా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ ఉంటానండి. ఇంకా నైట్ అయ్యేసరికి కొంచెం ప్రేయర్ చేసుకొని అప్పుడు పట్టుకొని అప్పుడు మన యూట్యూబర్సు మన వాళ్ళందరికీ సపోర్ట్ చేయడానికి నేను కంపల్సరీ ట్రై చేస్తానండి. అయితే పగలైతేనండి ఏదైనా ఖాళీ టైంలోని హిందీ వాళ్ళు ఉంటాయి కదండి, హిందీ వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు, అలాగైతే మనం చూసి కామెంట్ పెట్టవసరం లేదు కాబట్టి లైక్ ఇచ్చి మొత్తం ఫుల్గా అయితే చూడడానికి నేను ఆన్ చేసి పక్కన పెట్టేస్తానండి. అలా చేస్తాను. ఎందుకంటే ఇది ఎవరన్నా చేసిన వాళ్ళకే తెలుస్తుందండి, చాలా కష్టం ఇది. చాలా అంటే ఏదో వీడియో తీసేశారు అలా పెట్టేశారు అయిపోతుంది అనుకుంటారు, కానీ నిజంగా వీడియో తీయడం అయితే చాలా కష్టమండి. అందులోకి వెళ్తేనే తెలుస్తుంది. నేను కూడా ఫస్ట్లో అలాగే అనుకున్నాను, ఏముంది రెండు మూడు మాటలు చెప్పేసి ఆ వీడియో తీసేస్తే అయిపోద్ది కదా, ఒక ఒక వీడియో పెడితే రోజుకి పూర్తి అయిపోద్ది అన్నట్టుగా అనుకున్నాను. ఎంతో కొంత మనకి కూడా శాలరీ లాగా వస్తుంది కదా అనుకున్నాను. కానీ అది అంత ఆషామాషీ కాదండి, ఇది కూడా ఒక జాబ్ లాంటిదే. దీంట్లో దిగామంటే కంపల్సరీ డ్యూటీ చేసినట్టేనండి. దిగితే మటుకు ఓపికగా చేసుకోవాలి. ఓపికగా చేసుకుంటే ఏదో టైంలో ఏదో ఒక రూపం మనకి అది సక్సెస్ అవుతుంది, అవ్వకుండా అయితే ఉండదు. ఇదండి. అయితే ఇందులోకి వచ్చాక అప్పుడు తెలిసింది కష్టం అంటే ఏంటో. అందుకేనండి ఎవరిదన్నా వీడియో నేను ఆన్ చేస్తే అస్సలు మళ్ళీ బ్యాక్కి వెళ్ళడానికి ఇష్టపడనండి. ఒక సగం వీడియో అన్నా అలా వదిలేస్తాను. ఒకవేళ చూడడం నాకు టైం లేకపోతే పక్కన పెట్టేస్తాను. అది అది రన్ అయిపోతూ ఉంటుంది అనమాట. చ వాళ్ళు నిజంగా అంత కష్టానికి చిన్నదండి, చిన్న ఫలితం కూడా లేకుండా చేస్తే మనకు చాలా బాధండి. నాకైతే బాధే, అలా చేయకూడదు అనిపిస్తుంది. అందుకే నేను హిందీ వాళ్ళు అయితే పగలు వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూనే ఉంటాను, ఆన్ చేసి పక్కన పెట్టేస్తుంటాను నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి. వాళ్ళు నిజంగా నాకు సపోర్ట్ చేస్తున్నారా, ఫుల్గా చూస్తున్నారా, లేదా లైక్ ఇస్తున్నారు కదా అని, అంటే వాళ్ళు చేస్తున్నారా లేదో నాకు తెలియదు, కానీ నేనైతే మనస్ఫూర్తిగా చేయాలని అనుకుంటానండి. ఏదన్నా పని చేసామంటే మనం ముందు మనస్ఫూర్తిగా చేస్తే దేవుడు మనకు కంపల్సరీ మనకు దేవుడు ఇస్తాడండి. అలాగే నాకు ఏ పని చేసినా మనం మనస్ఫూర్తిగా చేయాలండి, అప్పుడే మనకు సక్సెస్ అవుతాము. మనకు దేవుడు మనకు కూడా సాయం చేస్తాడు. ఇంకా అలా నిద్ర రాలేదని ఇంకా అలా కూర్చున్నాను కదండి ఆరు గంటల దాకా. ఇంకా అలా చూపిస్తున్నాను. ఆ పక్కనేనండి హైవే, మీకు హైవే కూడా చూపించాను. ఇంకా లైట్లు ఆర్పలేదు, ఆరింటికి ఆర్పుతారు లైట్లు. ఈ టెంట్లో వాళ్ళు కూడా ఇంకా లేగలేదండి. ఆ టెంట్లో వాళ్ళు లే అసలు నాలుగు గంటలకే లేచిపోతారు వాళ్ళు. నాలుగు గంటలు లేసి ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ వర్షం పడుతుంది కదండి, అందుకే ఇంకా వాళ్ళు కూడా లేగలేదు. నవ్యాని దివ్యాని ఇంకా లోన పడుకోమంటే ఇంకా వాళ్ళేమో ఇంకా బయటే పడుకుంటున్నారండి. అంటే మన పక్కన వరండా ఉంది కదా, అక్కడే ఇంకా ట్యాగ్ ఉండి దోమల తెర కట్టుకొని పడుకుంటున్నారు. చల్లగా ఉంటుందమ్మా బాగుంటుంది అనేసి. అమ్మ తేలు వచ్చిన కాడి నుంచి అసలు పడుకోవద్దని దెబ్బలాడినా సరే ఇంకా వాళ్ళు అక్కడే పడుకుంటున్నారు. ఇంకా సరే ఇంకా అలాగ ఆరైందండి. ఇంకా ఆరైంది, ఇంక పడుకొని ఇంకా సేపు ఒక అరగంట ఒక అరగంట గంటలో లేచిపోతారులే అని ఇంక నేను లోనికి వెళ్ళాను. మా పిల్లి చూడండి, అదండి అస్సలు నా కాళ్ళ దగ్గరే పడుకుంటుందండి. నేను లే లేకపోతే మటుకు మళ్ళీ ఎక్కడుంటే అక్కడికి వస్తుంది. ఇంకా అది కూడా అలా చూస్తుంది అనమాట, మా ఎందుకు బయటికి వెళ్ళిపోయింది మా అమ్మ అనుకుంటుందో ఏటో.
ఏ ఇంకా పడుకోలేదా? మత్తుగా పడుకుంటావు కదా నేనుంటే. ఇలాగా పైకి చూడు, పైకి చూడరా బంగారం, పైకి చూడమ్మా పైకి.
నేను కాసేపు పడుకున్నాక రాజు వచ్చాడని నవ్య వచ్చి చెప్పిందండి. నేను లేచి వెళ్ళాను బయటికి.
రాజన్న వచ్చాడండి హైదరాబాద్ నుంచి. ఫేస్ బాగోలేదంటే సిగ్గుపడిపోతున్నాడు మా రాజన్న. ఎప్పుడు వచ్చావు రాజు?
మార్నింగ్ వచ్చాను మార్నింగ్ వచ్చానండి.
ఎన్ని రోజులు సెలవు?
ఎన్ని రోజులు? నాలుగు రోజులు, నాలుగు ఐదు రోజులు వెళ్ళిపోతాను మళ్ళీ త్వరగా.
అవునా, పర్లేదులే, ఎలాగ అయిపోతున్నాయి, ఆరిపోయి ఆరిపోయి ఉన్నాయి.
లేదండి ఝాన్సీ అయితే ఇంకా లేలేదా?
లాగుతాను. ఎవరు అంటున్నారు?
కూర్చోండి ఇలాగ.
రాజుని ఇంతకు ముందు కూడా మన వీడియోలో చూసే ఉంటారండి. హైదరాబాద్లో చేస్తాడనమాట ఎలక్ట్రిషను. అయితే తను వచ్చాడు. మన ఇంటి దగ్గర మనకి ఏ పని చెప్పినా చేస్తారండి పిల్లలు. ఇంకా అందరూ ఆడపిల్లల మూలని మగపిల్లలందరూ కూడా మాట వింటారండి చక్కగాని. ఏది చెప్పినా సరే ఇది కాదండి నాకు టైం లేదండి అని అనరండి, చేసి పెడతారు. ఇంకా రాజుతో మాట్లాడుతున్నానండి.
సోమవారం నాన్న ఉండడా?
మా ఊరు వెళ్తాడమ్మా.
ఆహా,
నేను ఎలా నాకు ఓపిక అయిపోయింది.
నాన్నకు తీసేయమ్మా, మర్చిపోకు. బాయ్ అమ్మా.
అందుకని బాయ్.
ఏ బాయ్ చెప్పరా,
కన్నగాడికే నాకు చెప్పరు. అబ్బా బాయ్.
బాయ్ చెప్పు.
నా కూతురు చెప్పలేదు. బంగారం ఇగో నాకు కూడా వెళ్తున్నాను. బాయ్ బాయ్ బంగారు తల్లి బాయ్.
వెళ్ళు రే, అక్కడికి వెళ్ళి గేటు కాడికి వెళ్ళి చెప్పు.
సాయంత్రం ఏం తేనా?
వెళ్ళి గేటు కాడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి చెప్పు.
ఏం తేనా నీకు సాయంత్రం? ఏంటి?
వెళ్ళు పిల్ల,
పిజ్జా. వినపట్లేదు.
వెళ్ళు అక్కడికి.
జైనా ఇంకా స్కూల్ మానేసిందండి. వాళ్ళ తాతతోటి మష్కా కొట్టింది. మెల్లిగా వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళి ఇవాళ స్కూల్కి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు తాతయ్య అంటే ఇంక మొత్తానికి వాళ్ళ తాతయ్య మానిపించారు. ఇంకా ఆవిడేమో ఇంటి దగ్గర ఆడుతుందండి, వెళ్ళలేదు ఇవాళ స్కూల్కి. ఇంక రాజుతో నేను మాట్లాడుతున్నాను. అయితే అంకుల్ గారు ఊరు వెళ్ళాలండి అంటే నేనే వెళ్ళాలి, కానీ నాకు కొంచెం బాగోట్లేదు కదా, ఈ జర్నీలు ఎక్కువ చేయలేకపోతున్నానని చెప్పాను కదండి. అందులోకి డైరెక్ట్ బండి అయితే వెళ్తాను కానీ బస్సులకు గట్టా వెళ్ళలేకపోతున్నానండి.
కంపు.
ఏ ఊరు అంటున్నాను ఇప్పుడు నువ్వు వెళ్ళేది?
ఇక్కడికే ముసలోడు ఎప్పుడో పూర్వకాలంలో రేడియోలు చేసేది
ఎవరు?
సూరిబాబు అని, బాగా పాతడు, మా అన్నయ్య వయసు కంటే ఇంకా పెద్ద వయసు ఉంటారు. ఆ టీవీ ఆగిపోయిందట, వారం రోజులు బట్టి ఒకటే గోల. అన్ని షాపులు తిరిగి చెప్తున్నా, నా ఫోన్ ఎత్తట్లేదు కుమార్.
<laughs>
ఆ చేసి బయటికి వెళ్ళాలన్నమాట. మా
పదకొండున్నర కంట రేపు బస్సు.
రేపు పదకొండు గంటలకైతే రేపే కదా ప్రోగ్రాం.
ఆహా, ఎల్లుండి ప్రోగ్రాం.
బస్సు కంటే చాలా డబ్బులు అవుతాయి.
ఇంకా రాజు కూడా మాట్లాడేసి వెళ్ళిపోయాడండి, మళ్ళీ వస్తానండి అని. తర్వాత అంకుల్ గారు కూడా బయటికి వెళ్తున్నారు కదా, ఇంక ఊరు వెళ్ళాలి కదా మర్చిపోకు బావా అని చెప్తున్నాను అన్నమాట. ఇంకా అదండి ఇవాళ మన ఇంట్లో జరిగిన విషయాలు. ఉంటానండి మరి, బాయ్ అండి.